మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
అయితే ఈయన కాడికి ఎందుకు, జేసీ కాడికి పోదాం.
జేసీకి ఆల్రెడీ రిప్రజెంటేషన్ ఇచ్చినాము.
మరి
మీకు ఒకసారి తెలియజేస్తే బాగుంటుందని.
తెలియజేసి మనము వీళ్ళతో అవసరం లే, ఎవరు అవసరం లే, కొండాటన్నతో మాట్లాడి కోర్టులో నుంచి నోటీస్ ఇప్పిద్దాం. నోటీస్ ఇప్పించేద్దాం.
ఇంకోటి, కలెక్టర్కి ఇప్పుడు సూపర్ పవర్స్ వచ్చినాయి, సివిల్ కూడా ఫోన్ అవసరం.
మొన్న వచ్చింది. పోయినారు నా ఇల్లు పోయింటే నేను ఎవరికి అమ్మలే అని చెప్తుంది ఆమె.
ఆమె వీడియో కూడా ఉంది. నన్ను పెన్షన్ కానీ పిలుచుకోపోయి రాయించుకున్నారు.
నాకు తెలియకోకుండా.
ఈమెతో మేము మాట్లాడుతాం.
అందరికి నమస్కారం. నా పేరు నరేష్ యాదవ్. 1965లో చెల్ల లింగమ్మ ఎల్లమ్మకు పసుపు కుంకుమ కింద ఈ స్థలము 3 ఎకరాల 26 సెంట్లు ఇచ్చింది. ఆ తర్వాత కాసిం సాహెబ్ అనే ఒక రియల్ ఎస్టేట్ అతనికి పౌరాఫ్ పటాని కింద 1979లోనే జీపీఏ ఇచ్చినారు. ఆయన ఆ నుంచి ప్లాట్లు వేసి అందరికి టీచర్లకు చాలా మందికి అమ్మినాడు. దాదాపు 41 సంవత్సరాలు 50 సంవత్సరాల తర్వాత కాకపోతే 271 బదులు 270/1 సర్వే నంబర్ పడడం వల్ల అది వీళ్ళు క్యాష్ చేసుకొని 271 అని ఒరిజినల్ గా రిజిస్టర్ చేసుకున్నారు 2020లో. కానీ 50 ఏళ్ల నుంచి అనేక చేతులు మారినాయి. చాలా మంది బీదోళ్ళు, టీచర్లు ఏదో రిటైర్మెంట్ తర్వాత ఏదో 10 రూపాయలు వస్తాదని కొనుక్కునే వాళ్ళందరూ ఉండారు ఈడ బాధ్యులు. ఇప్పుడు వీళ్ళు మాటి ప్లాట్లని పాస్బుక్ కూడా పుట్టించుకున్నారు. వాస్తవానికి ఎంఆర్ఓ కానీ విఆర్ఓ కానీ ఇక్కడ వెరిఫై చేయకోకుండా వాళ్లకు అడ్డగోలుగా పాస్బుక్లు పుట్టించినారు. పక్కన ఎన్జిఓ కాలనీ ఉంది, ఇటు పక్క కోళ్ల ఫారం ఉంది, ఈ పక్క ప్లాట్లు ఉన్నాయి. ఇంత నడిబొడ్డున వ్యవసాయ భూమి 2020లో ఎట్లా వస్తుంది? కనీసం వాళ్ళు ఎంక్వైరీ కూడా చేయకోకుండా వాళ్ళకు ఇచ్చినారు ఇప్పుడు పాస్బుక్లు. ఇప్పుడు దీంట్లో ఏదైతే ఎకరా నేషనల్ హైవే చాగలమర్రి టు రాయచోటికి రోడ్డుకు ఎకరా పోతుంది. మేము ఆల్రెడీ ఒకసారి రిప్రజెంటేషన్ ఇచ్చింటే ఫస్ట్ లిస్టులో పెండింగ్ పెట్టినారు. ఆ ఎకరా అమౌంట్ వాళ్లకు పడకుండా మాకు పడకోకుండా ఇది కోర్టులో కూడా నడుస్తుంది, హైకోర్టులో కూడా పెండింగ్ లో పెట్టినారు. కానీ ఇప్పుడు ఏదో కొంచెం అమౌంట్ ఎంఆర్ఓతో మాట్లాడుకున్నాడని మాకు తెలుస్తుంది. మేము పోయి అడుగుతా అంటే జడ్జిమెంట్ కాపీ తీసుకురమ్మంటున్నారు. 3 రోజులకు 4 రోజులకు సివిల్ కేసులో జడ్జిమెంట్ కాపీ రాదు. ఇది 50 లక్షలు 60 లక్షలకు బేరం మాట్లాడుకున్నారని తెలుస్తుంది. ఇతను చంద్రశేఖర్ రెడ్డి అతను చాలా అక్రమాలు చాలా చేసినాడు ఇక్కడ. ఇంకోటి పక్కన శెట్టి గారిది కూడా వాళ్ళ సడుగుడు ఫోటో పెట్టి 70 సెంట్లు రిజిస్టర్ కూడా చేసుకున్నాడు. అతని మీద ఎంక్వైరీ చేస్తే ఇంకా చాలా బయటికి వస్తాయి. ఇది చాలా మంది పేదలు అందరూ ఉండారు, ఆడవాళ్ళు కూడా ముసలోళ్ళు ఉండారు. ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు ఈ బాధతో చనిపోయినారు. ఇది మాకు న్యాయం చేయాలని మేము ఈరోజు శివచంద్రారెడ్డి అన్నను కూడా పిలిపించినాము, కొండారెడ్డి అన్నకు కూడా చెప్పినాము, జేసీకి కూడా రిప్రజెంట్ ఇచ్చాము. మీ మీడియా ప్రతినిధులకు మేము కోరేది ఒకటే, దయచేసి 50 ఏళ్ళు 60 ఏళ్ళ నుంచి మేము ప్లాట్లు పెట్టుకొని ఉన్నాము. ఇది రూపాయి రూపాయి కూడబెట్టుకొని కట్టుకునే వాళ్ళు అందరూ ఇది ఈ స్థలము దయచేసి న్యాయం చేయమని మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం.
నా పేరు కల్పన, నేను చల్లా ఎల్లమ్మ బాధితురాలిని. ఈ 270/1 అని పై అనే దాని బదులు అప్పట్లో 71/1 అని వేశారు. దానివల్ల ఇంతమంది మేము ఇబ్బంది పడతాము. ఈ స్థలాలలో 54 మంది ఉన్నాం మేము. పిల్లల చదువుల కోసము తిని తినక చాలా మంది రిటైర్డ్ అయిన వాళ్ళు, ముసిలోళ్ళు అంతమంది ఉన్నారు. 1979లో చల్లా ఎల్లమ్మనే రిజిస్టర్ చేయించింది కదా, ఈ పొద్దు మళ్ళీ ఆమె ఎలా రిజిస్టర్ చేయించింది? ఆమె ఏ విధంగా రిజిస్టర్ చేయించింది? రిజిస్టర్ ఆఫీస్ కాడికి పోయి ఆమె సంతకాలు టాలీ ఎలా అయినాయి? ఒకసారి రిజిస్టర్ చేసిన మనిషి రెండోసారి ఎలా రిజిస్టర్ చేయించింది? అది దయచేసి ప్రభుత్వాన్ని మేము అడుగుతాం. సర్వే నెంబర్ తప్పు పడ్డం వల్ల చేశారు కదా, ఒక్కసారి ఆమె సంతకాలు ఎలా టాలీ అయినాయని మీరు ఒక్కసారి చూడండి. ఉన్నతాధికారులని మేము వేడుకుంటున్నాం. ఈ స్థలాలు మాకు పిల్లల భవిష్యత్తుల కోసము, మా కుటుంబాల కోసం మేము పెట్టుకొని ఉన్నాము. దీంట్లో చాలా మంది రిటైర్డ్ అయిన టీచర్లు ఉండారు, వాళ్ళ జీవనాధారాలు ఇవే. ఈ స్థలం కోసం మేము ఎంత దూరమైనా పోతాం, ఎక్కడికైనా పోతాం.
నా పేరు సరోజ్ అండి. ఇది మా మామయ్య వచ్చేసి కాసిం దగ్గర కొన్నారు, 5 సెంట్లు ప్లేసు. కలందర్ ఆయన పేరు. చెల్లా ఎల్లమ్మ వచ్చేసి రాయిచ్చింది, ఇది కాసింకి ఇచ్చింది. కాసిం నుంచి ఆయన ఫ్లాట్లు వేసి అందరికీ అమ్మారు. ఆ పాత డాక్యుమెంట్ లో 270 పైకి అని రాసినారు. ఇప్పుడేమో అది సబ్ రిజిస్టర్ గా 270/1 అని రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చారు మాకు. యాక్చువల్ గా అది 271 రావాలి. దయచేసి ఈ పొరపాటును గమనించి కలెక్టర్ గారైతేమి, జాయింట్ కలెక్టర్ గారైతేమి దీన్ని సవరణ చేయించి మాకందరికీ న్యాయం చేయాలని ప్రార్థిస్తున్నానండి.
మీడియా మిత్రులకు, ఇక్కడ వెంచర్లో ప్లాట్లు కొన్న సోదర సోదరీమణులకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ వెంచరు దాదాపు 60-70 మంది ప్లాట్లు గతంలో 1976లోనో 77లోనో కొన్నటువంటి వాళ్ళు. అప్పట్లో చల్లా లింగమ్మ అనే వృద్ధురాలు ఎల్లమ్మకు, వాళ్ళ కూతురు అయినటువంటి ఎల్లమ్మకు దాన విక్రయం కింద చేసిచ్చింది, రిజిస్ట్రేషన్ చేసింది. ఆ ఎల్లమ్మ అనే ఆమె ఒక ముస్లిమ్స్ ఆయన కాసిం సాహెబ్కు ఒక జీపీ పట్టా రాపిచ్చేసి ఆ పట్టాలో ఆయన వెంచర్లు వేయడం జరిగింది. ఆ వెంచర్లు వేసినటువంటి ప్లాట్లన్నీ కొనడం జరిగింది. 1979లో వేసినటువంటి వెంచర్ ఇది. అప్పటి నుండి దాదాపు ఒక 2-3 సంవత్సరాల వరకు ఎవరు లేదు, మా పట్టాలు మాకు ఉండాలి అనేది వీళ్ళు సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు దాదాపు రేట్లు పెరిగినాయి. వాళ్ళు ఏదో రిటైర్ అయినటువంటి వాళ్ళు, ముసలోళ్ళు అంతా ఉన్నారు, బీదోళ్ళు ఉన్నారు. వాళ్ళ పెళ్లిళ్ళకు ఏదైనా కొడుకులు కూతుర్ల పెళ్లిళ్ళకు ఏదైనా చేసుకోవాలా అనేది ఒక వాళ్ళ హృదయంలో నాటుకొని పోయినది. అట్లాంటిది ఈ మధ్యకాలంలో ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీలో దొంగ పట్టాలు పుట్టించడము, దొంగలంతా వచ్చి పంచాయతీలో చేరడం చాలా బాధాకరంగా ఉంది. సర్పంచ్గా నేను 3-4 రోజుల నుండి నన్ను సంప్రదించడం జరిగింది. సరే, ఎవరు ఏమైనా కానీ నేను వస్తానమ్మా, నా వరకు నేను శక్తివంతం లేకుండా మీకు సహాయ సహకారాలు చేస్తాను ఒక సర్పంచ్గా కానీ ఇండివిజువల్గా కానీ అని చెప్పడం జరిగింది. ఈ వెంచర్లో ఇప్పుడు మనం ఉన్నటువంటి వెంచర్లో మధ్యలో 70, 71 అని ఈ వెంచర్ ఉన్నదన్నమాట. ఆ వెంచర్ ప్లాట్ సర్వే నెంబరు. ఆ దాంట్లో చిన్న పొరపాటు, అది 1 70/1 అని పెట్టుకోకుండా అప్పట్లో చూసుకునే వాళ్ళు కాదు. ఈ దాదాపు 40-50 సంవత్సరాల నుండి చేసిన వెంచరు ఎప్పుడైనా ఏదైనా పొరపాటు ఉంటే గ్రహించవచ్చు, చూడొచ్చు. ఈ మధ్య కాలంలో ఎంఆర్ఓలతో కొందరు విఆర్ఓలతో సంప్రదింపులు చేసి గతంలో వాళ్ళ పాస్బుక్ ఎట్లా పుడుతుందండి, వెంచర్లు ఇన్ని రిజిస్టర్లు ఉన్నాయి, రిజిస్టర్ ఒరిజినల్ కాదా ఏం కదా అని చూసుకోకుండా పాస్బుక్ ఎట్టిస్తారు. లక్ష లక్షల చేతులు మారుతున్నాయి. ఏం కావాలా వీళ్ళందరి పరిస్థితులు ఏం కావాలా? ఇది గౌరవ కలెక్టర్ వర్యులు దీని మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఇది నిజమా కాదా, ఈ శేఖర్ రెడ్డి అనే అతను ఎట్లాంటి అతను, ఆయన హిస్టరీ ఏంది, ఆయన ఏం చేస్తాంటాడు కూడా గ్రహించాలని చెప్పి గౌరవ కలెక్టర్ అయితేనేమి, జాయింట్ కలెక్టర్ అయితేనేమి, మన గౌరవనీయులు పెద్దలు నంద్యాల వరదరాజులురెడ్డి గారు మన శాసనసభ్యులు వారికి ఇప్పుడు హాస్పిటల్ ఉన్నారు కనుక వారిని సంప్రదించాలా. గౌరవ కొండారెడ్డి గారిని ఈ రోజు కానీ రేపు కానీ సంప్రదిస్తారు. మీరందరూ కలిసి ఒకవేళ వీలుంటే ఈ రోజే పోయి సంప్రదిస్తారు. ఇట్లాంటి చేయడం కొత్తపల్లి పంచాయతీలో చాలా ఎక్కువ అయిపోయినాయి. అది అరికట్టాలని చెప్పి గౌరవ కలెక్టర్ వర్యులను, జాయింట్ కలెక్టర్ వర్యులను, ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారిని, ఎంఆర్ఓ గారు పదే పదే ఈ మధ్య అంటారు, మాకు ఎంఆర్ఓ గారు ఇచ్చినారు, మాకు ఎంఆర్ఓ గారు అన్ని విధాల సహాయ సహకారాలు చేస్తున్నారని అంటారు. తప్పుడు తప్పుడు మాటలు మాట్లాడి ఎంఆర్ఓ గారి మీద వేయడం, ఈ మీరు గమనించండి గౌరవ కలెక్టర్ వర్యులు, ఈ శేఖర్ రెడ్డి అనే అతను ఎట్లాంటి వాడు, ఏం కదా. ఇంతకుముందు ఒకటి గుడక 76 సెంట్లు వాళ్ళ సడుగుడు ఇతను దొంగ పట్టా పుట్టించి వేరే ఫోటో పెట్టించి చేశారు. పక్కన పక్కన 76 సెంట్లు విలువైనది శెట్టి గారిది దౌర్జన్యంగా చేసుకుని దొంగ పట్టా పుట్టిస్తాడు. ఎంత ఇటాటి ఎన్ని చేసినారో అర్థం కావడం లేదు. అవన్నీ వెనక్కి తీయాలని చెప్పి నేను కూడా రిజిస్టర్ ఆఫీస్లో కానీ ఎంఆర్ఓ ఆఫీసులో కానీ అన్ని అతని హిస్టరీ అంటే ఏదో కనుక్కొని చూస్తారని చెప్పి కూడా మేము వీళ్ళకు మాట ఇస్తున్నాము. ఖచ్చితంగా వీళ్ళకు న్యాయం జరగాల, జరిగేంత వరకు పోరాడతాము. ఇప్పుడు ఇక్కడ
అని అన్నిన్నాడు మా ముసలోడు. చేనంట ఊరికి అబ్బులు అమ్మినాడు. పోతానా ఏది అంట అంటే దూరం కావద్దా లేదా?
కలెక్టర్ వర్యులు, జాయింట్ కలెక్టర్ మేడం, ఆర్డీఓ గారు దీని మీద ప్రత్యేక శ్రద్ధ చేసి చిన్న పొరపాటు జరిగినటువంటి సవరణ 70/1 అనే దాన్ని ఆసరా చేసుకొని వాళ్ళని ఇక్కడ ఉండేటువంటి వారి అందరినీ ఇబ్బంది పెడుతున్నాడు. ఇది కరెక్ట్గా విచారణ చేసి దానికి న్యాయం చేసి సవరణ చేయవలసిందిగా వారి అందరినీ హృదయపూర్వకంగా వీళ్ళ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.